ఆ మున్సిపల్ కార్పొరేషన్లో పాలన నాలుగున్నరేళ్లు బాగానే గడిచింది. ఆరు నెలల్లో పదవీ కాలం ముగిసే సమయానికి ఇద్దరు కీలక నేతల మధ్య మాటల యుద్ధం మొదలైంది. అంతేకాదు, నువ్వెంతంటే నువ్వెంత అనుకునే స్థాయికి చేరింది. మేయర్ అమెరికా పర్యటన వివాదం చినికి చినికి గాలివానలా మారింది. ఆ క్రమంలో అక్కడ బీఆర్ఎస్ రెండుగా చీలిపోయింది. ఇంతకీ ఆ కార్పొరేషన్ ఏది, అక్కడ ఏం జరుగుతుంది? Watch this.
పదేళ్లు ఎదురే లేదన్నట్టు పాలించిన బీఆర్ఎస్ ఇప్పుడు స్టేట్ లెవెల్ నుంచి క్షేత్రస్థాయి వరకు అడుగడుగునా వర్గపోరుతో సతమతమవుతోంది. కరీంనగర్ గడ్డ బీఆర్ఎస్ అడ్డా అని ఆ పార్టీ నేతలు గర్వంగా చెప్పుకుంటారు. పార్టీ స్థాపన నుంచి కూడా అదే తీరును కనబరిచింది గులాబీ పార్టీ. కానీ గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో, తర్వాత లోక్సభ ఎన్నికల్లో వరుస దెబ్బలు తగిలాయి. దీంతో పార్టీ గ్రామ, మండల స్థాయిలో కూడా ఇబ్బందులు ఎదుర్కొంటోంది. ఎక్కడికక్కడ వర్గాలుగా చీలిపోతోంది. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని మేయర్ వర్సెస్ డిప్యూటీ మేయర్ వివాదం అధిష్టానానికి తలనొప్పిగా మారింది. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో బీఆర్ఎస్ స్పష్టమైన మెజారిటీ సాధించింది. ప్రతిపక్షాలకు ఏమాత్రం అవకాశం లేకుండా చేశారు గులాబీ కార్యకర్తలు. దీంతో మేయర్, డిప్యూటీ మేయర్ పదవులకు వేరే పార్టీల నుంచి పోటీ కూడా లేకుండా పోయింది. మేయర్గా సునీల్ రావు, డిప్యూటీ మేయర్గా చల్ల స్వరూపారాణి ఎన్నికయ్యారు. అయితే సొంత పార్టీలో కొందరు సునీల్ రావును మేయర్గా వ్యతిరేకించినా అధిష్టానం జోక్యంతో అంతా సైలెంట్ అయిపోయారు. నాలుగున్నరేళ్లు ఎలాంటి విభేదాలు లేకుండా మున్సిపాలిటీ పాలన నడిచింది. ఎప్పుడైతే బీఆర్ఎస్ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయిందో అప్పటి నుంచి వర్గపోరు మొదలైంది. బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత మేయర్ వ్యవహార శైలిలో మార్పు కనిపిస్తోందని ఆ పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. రీసెంట్గా ఆయన అమెరికా వెళ్లారు. ఈ విదేశీ పర్యటన ఇప్పుడే వర్గపోరుకు ఆజ్యం పోసింది. ముందుగా నెల రోజుల పాటు అమెరికాలో ఉండేందుకు ప్లాన్ చేసుకున్నారు మేయర్. దీంతో మేయర్ ఇన్ఛార్జ్ బాధ్యతలను డిప్యూటీ మేయర్కి ఇవ్వాలని మెజారిటీ కార్పొరేటర్లు పట్టుబట్టారు. కానీ అలాంటి ప్రకటనేమీ చేయకుండానే ఆయన అమెరికాకు విమానం ఎక్కేశారు. దీన్నో అవకాశంగా చేసుకున్న డిప్యూటీ మేయర్ స్వరూపారాణి సమాచారం లేకుండా ఫారెన్ టూర్ ఎలా వెళ్తారని సునీల్ రావుపై విమర్శలు చేస్తున్నారు.
ఓవైపు స్వరూపారాణి విమర్శలు, మరోవైపు మేయర్ తీరుపై జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్కి పలువురు కార్పొరేటర్లు ఫిర్యాదు చేశారు. దీంతో అమెరికాలో ఉన్న సునీల్ రావు వివాదంపై స్పందించారు. తాను పదిహేను రోజులు మాత్రమే టూర్ ప్లాన్ చేశానని, వచ్చే నెల ఆరున కరీంనగర్కు వచ్చేస్తానని చెప్పారు. అంతేకాదు, పదిహేను రోజుల టూర్కి సంబంధించిన టికెట్లు కూడా సోషల్ మీడియాలో పెట్టారు. మున్సిపల్ చట్టం ప్రకారమే తాను అమెరికా వచ్చానని, డిప్యూటీ మేయర్, కార్పొరేటర్లు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని ఆరోపించారాయన. మేయర్ వివరణ ఇచ్చినా స్వరూపారాణి మాత్రం వెనక్కి తగ్గడం లేదు. తాను ఓ బీసీ మహిళ కావడంతోనే తనకి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పజెప్పలేదని ఆమె వాదన. నాలుగున్నరేళ్లుగా మున్సిపాలిటీలో ఏం జరిగిందో చిట్టా మొత్తం తన దగ్గర ఉంటుందన్నారు స్వరూపారాణి. సునీల్ రావు స్వరూపారాణికి పదవులు ఇప్పించడంలో మాజీ మంత్రి గంగుల కమలాకర్, మాజీ ఎంపీ వినోద్ కుమార్ కీలకంగా వ్యవహరించారు. అయితే గత కొన్ని రోజులుగా మేయర్ సునీల్ రావుకు వినోద్ కుమార్, గంగులకు మధ్య గ్యాప్ పెరిగిందని చర్చ నడుస్తోంది. అందుకే సునీల్పై ఆరోపణలు, విమర్శలు వచ్చినా వారిద్దరూ పట్టించుకోవడం లేదని తెలుస్తోంది. బీఆర్ఎస్ అధిష్టానం మద్దతుతోని స్వరూపారాణి వాయిస్ పెంచారనే వాదనలు కూడా ఉన్నాయి. వారం రోజుల్లో మేయర్ కరీంనగర్కు చేరుకుంటారు. ఆ తర్వాత అక్కడ బీఆర్ఎస్ రాజకీయాలు శరవేగంగా మారుతాయని పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నమాట.